ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే దేవుణ్ణి కనుగొనుట. అంటే దేవుణ్ణి ఎలా కనుక్కుంటాం? అయితే ఈ లోకంలో ప్రతి మనిషి హృదయంలో ఒక లోతైన ఆతృత అనేది ఉంటుంది. ఏంటంటే నిజమైన దేవుడు ఎవరు, ఆయనను నేను ఎలా తెలుసుకోగలను? కొన్ చాలామంది సంపదలో, కొందరు జ్ఞానంలో, కొందరు భౌతికంగా అంటే తాత్కాలిక సుఖాల్లో వెతుకుతారనమాట దేవుణ్ణి. అయితే కానీ బైబిల్ చెబుతుంది, దేవుణ్ణి నిజంగా వెతికితే ఆయన మనకు కనబడతాడు, నిజంగా కనబడతారు. ఎలా అంటే యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు ఉంటాయి. మీరు నన్ను వెదికిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నేను నీకు నేను మీకు కనపరుచుకొందును. అంటే దేవుణ్ణి కనుగోవడానికి ముందు ఏం కావాలంటే పూర్ణ మనస్సు కావాలి. సగం హృదయంతో వెతికితే మాత్రం దేవుడు కనపడ్డు. అలాగే అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై ఏడో వచనం వెతకండి. తన్ను వెదుకుని నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరిచెను, ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు. ఈ వాగ్దానం ఏంటంటే మన పుట్టుక స్థలాన్ని కానీ కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. అంటే మనం ఎక్కడ పుట్టాలి, ఎలా పుట్టాలి, ఎవరికి పుట్టాలి, ఇదంతా ఎందుకు అంటే మనం మనం అతన్ని వెతకడానికి, మనం ఆయన్ని వెతకడానికి. ఎందుకు అసలు నన్ను ఎందుకు ఎలా పుట్టించావు ప్రభువా అని మనం వెతికితే ఆయన నీకు సమాధానం ఇస్తాడు. ఎందుకంటే ఆయన మనకి దగ్గరగా ఉన్నాడు. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాదు. మనల్ని పుట్టించాడు అంటేనే ఏదో ఒక కారణంతో పుట్టించాడు. అప్పుడు మనం దేవుణ్ణి నిజంగా మన పక్కనే ఉన్నాడని వెతకగలిగితే, నువ్వెందుకు పుట్టావు, దేనికి పుట్టావు, ఏ పర్పస్ మీద పుట్టావు, ఎవరి కోసం పుట్టావు, ఎవరికి పుట్టావు, నీ తల్లిదండ్రులు ఎవరో, నువ్వు చేసే కార్యాలేంటి, నీ వల్ల జరిగే ఉపయోగాలేంటి అని ప్రతిదీ కూడా మన పక్క నుండి ఆయన మనకు నేర్పిస్తాడు. అంటే మనం వెతకాలి, దేవుణ్ణి వెతకాలి. ఎలా వెతకాలంట? పూర్ణ మనస్సుతో వెతకాలి. అది వెతికితే ఆయన మనల్ని పక్క నుండి మనం ఎందుకు ఏంటి అనేది మనల్ని నేర్పిస్తాడనమాట. తెలుసుకోగలిగేలా చేస్తాడు. ఎవరు దేవుడు, అలాగే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో చెప్పాడు, యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. అంటే దేవుని దగ్గరకు వెళ్ళే ఒకే ఒక్క మార్గం ఏంటంట, యేసు ఏదైతే మన కోసం ప్రభువు ప్రాణం పెట్టారో, మతాల ద్వారా కా కాదు కానీ, అలాగే కర్మల ద్వారా కాదు కానీ, క్రీస్తు ద్వారానే అన్నమాట. ఆయన్ని వెతకాలి. ఫస్ట్ పూర్ణ మనస్సుతో మనం ఆయన్ని వెతకాలి. తర్వాత ఆయన మన పక్కనే ఉన్నాడని మనల్ని మనం గుర్తించాలి. ఆయన ఎక్కడ లేడు, మన పక్కనే ఉన్నాడు, ప్రతిరోజు మన పక్కనే ఉంటాడని మనం తెలుసుకోవాలి. అలాగే ఆయన మనతో పాటు నడవాలన్నా, మనం ఆయనతో పాటు నడవాలన్నా మనకి ఏముండాలి? ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గము అని మనకు ఉండాలి. అయితే దేవుణ్ణి వెతకటంలో పూర్ణ మనస్సు కావాలి. మనలో కొందరు దేవుణ్ణి అవసరమైనప్పుడు మాత్రమే వెతుకుతారు. అంటే ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు కానీ, ఏదైనా బలహీనతలు వచ్చినప్పుడు కానీ, ఏదైనా చిక్కుకొని సమస్యల్లో ఉన్నప్పుడు కానీ. కానీ నిజమైన వెతకడం అంటే ప్రతిరోజు నీ హృదయంతో వెతకాలి. ఆయనపైనే దృష్టి పెట్టాలి, ఆయనతోనే నువ్వు మాట్లాడాలి, చేసే ప్రతి పని ఆయనతోనే నువ్వు చెప్పాలి. ప్రతి పని కూడా ఆయన్ని నువ్వు నీ జీవితంలో భాగస్వామిగా చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు పూర్ణ మనసుతో వెతికితే ఆయన నీకు కనబడతాడు. దేవుడు మనకి ఎప్పుడు కూడా దూరంగా లేడు. అంటే మనకు అనిపిస్తుంది ఎప్పుడు కూడా దేవుడు చాలా దూరంలో ఉన్నాడేమో, కానీ బైబిల్ చెప్తుంది ఆయన మన ఊపిరి కంటే దగ్గరగా ఉన్నాడంట. నువ్వు పీల్చే ఊపిరి కన్నా దగ్గరగా ఉన్నాడనమాట ఆయన. ఎందుకంటే మన కాలాన్ని కానీ స్థలాన్ని కానీ అన్నీ కూడా నిర్ణయించి వెళ్ళాడు. ఎందుకు? మనం ఆయన వెతకడానికి. ఈ స్థలం నీకు ఎందుకు ఇచ్చాను, ఈ లైఫ్ నీకు ఎందుకు ఇచ్చాను, ఈ ఉద్యోగం నేను నీకు ఎందుకు ఇచ్చాను, నువ్వు చేసుకునే పని నీకు ఎందుకు ఇచ్చాను అని మనం ఆయన్ని తెలుసుకోవడానికి ఆయన వదిలిపెట్టిన కాలం, అలాగే స్థలం, నీ జీవితం ఆయన్ని తెలుసుకోవాలి. ఎలా తెలుసుకుంటావు? నీ పూర్ణ మనసుతోటి హృదయంతో తెలుసుకుంటావు. అలాగే ఆయన ద్వారానే మనం దేవుణ్ణి అనుభవిస్తున్నామని మనకు తెలియాలి. అంటే అనేక మార్గాలు మనకే దేవుడు ఉన్నట్టు అనిపించినా కూడా నిజానికి మనకున్న ఒకే ఒక్క మార్గం ఏంటంటే అదే యేసుప్రభు వారు చెప్పారు, నేనే మార్గము. అంటే తండ్రి దగ్గరికి తీసుకెళ్లే ఒకే ఒక్క దారి ఏదంట, అదే యేసు మార్గము. నేనే మార్గము, నేనే సత్యము. అంటే మనం సత్యంతో ఉంటే తండ్రి దగ్గరికి వెళ్ళే అధికారం పొందుతాం. ఆయనే జీవము. ఆ జీవం ఉందని నమ్మితే తండ్రితో మనకి కూడా నిత్య జీవానికి దారితీస్తుంది. ఆయనను స్వీకరించే హృదయం మనం దేవునితో అనుభవిస్తామన్నమాట. ఎప్పుడైతే ఆయన ఒకే ఒక్క మార్గం, ఆయన ద్వారానే మనం తండ్రి దగ్గరికి వెళ్తామని మనకు ఒక ఖచ్చితంగా ఒక అవగాహన ఉంటే, ఎప్పుడు కూడా ఆయన ఇచ్చిన ఈ గొప్ప ధన్యతని మనం హృదయంలో అనుభవిస్తామన్నమాట. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక చిన్నపిల్లవాడు ఒక ఒక దాగుడు మూతలు ఆడుకుందామని ఒక ఇంట్లో చీకట్లో తన తండ్రిని వెతుకుతున్నాడు అనమాట. తండ్రి ఏమో దాక్కోలేదు. అంటే అతడు ఏం చేస్తున్నాడు, ఆ చీకట్లో దగ్గరగానే ఉన్నాడనమాట. కానీ పిల్లోడు ఏం చేస్తున్నాడు, వెతుకుతున్నాడు. నా తండ్రి దాక్కుంటానన్నాడు కదా, దాక్కున్నాడేమో అని. కానీ తండ్రి ఏమనుకుంటాడో, అయ్యో చీకట్లో పిల్లోడు భయపడతాడని తండ్రి ఏం చేస్తాడో పక్కనే చూసుకుంటూ కూర్చుంటాడు. సో అప్పుడు పిల్లవాడు పిలిచిన క్షణంలో డాడీ నాకు భయమేస్తుంది డాడీ అని అనగానే ఆ చీకట్లో తండ్రి ఏం చేస్తాడో, ఒరే నేను ఎక్కడికి వెళ్ళలేదురా, ఇక్కడే ఉన్నానురా, నీ పక్కనే ఉన్నానురా అంటే పట్టుకుంటాడు. మీకు అర్థమైందా? సో సేమ్ అలాగే దేవుడు కూడా దూరంగా ఉండడు. నువ్వు ఎప్పుడైతే చీకట్లో ఉండి ఇంట్లో ఉండి తండ్రి నన్ను దాక్కోమన్నాడు అని నువ్వు వెతకడం స్టార్ట్ చేసావో, నువ్వు మళ్ళీ ఎప్పుడైతే పిలుస్తావో ఖచ్చితంగా దేవుడిని చేయి పట్టుకునే ఉంటాడు. నేను అంటే నువ్వు నిజంగా దేవుణ్ణి వెతుకుతున్నావా, లేక ఇతర విషయాలు వెతుకుతున్నావా? పూర్ణ మనసుతో ఆయన వెతుకుండి, ఆయన మీకు దగ్గరగా ఉన్నాడని నమ్మండి. యేసుక్రీస్తు ద్వారానే ఆయనను అనుభవించండి. దేవుని కనుగొనమంటే ఒక మతం కాదు, ఆయన్ని అనుసరించడం కాదు, ఒక వ్యక్తిని, జీవము గల దేవుణ్ణి అనుభవించడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం వెతికినప్పుడు ఆయన మనకు కనపరుచుకుంటాడు. మనం వెతకాలి, కనుగొనాలి. యేసు ద్వారానే ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మన జీవితం అనేది మారిపోతుంది. ఈ కొద్ది మాటల్ని మనల్ని మన కుటుంబాల్ని కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా దేవుని కనుగొనడానికి మీ అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేయండి. ప్రభువా, నేను నిన్ను మీ పూర్ణ మనస్సుతో వెతకడానికి ప్రభువా మాకు సహాయం దయచేయండి తండ్రి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు తండ్రి, పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఇదిగో తండ్రి, పూర్ణ మనస్సుతో వెతకడానికి మాకు కృపనివ్వు తండ్రి. నీవు మాకు దూరంగా లేని దేవుడు తండ్రి. ప్రభువా, నీ ద్వారానే తప్ప మమ్మల్ని మీ దగ్గరికి తీసుకురావడానికి మాకు కృప చూపండి తండ్రి. తండ్రి దగ్గరికి మీ ద్వారానే వెళ్ళే విధంగా ప్రభు మా హృదయాన్ని స్థిరపరచండి ప్రభువా. మేము నిన్ను కనుగొని ప్రభువా, నిన్ను అనుభవించి ప్రభువా, నిన్ను అనుసరించుటకు మమ్మల్ని నడిపించండి తండ్రి.
ప్రతి ఒక్క బిడ్డ ద్వారా ప్రభు, ఈ మాటలన్నీ ద్వారా ప్రభువా ఆ బిడ్డలందరూ కూడా నిన్ను కనుగొనాలి తండ్రి. పూర్ణ మనస్సుతో కనుగొనాలి తండ్రి. నువ్వు మా పక్కనే ఉన్నావని కనుగొనాలి తండ్రి. నీ మాటలే మాకు ధైర్యాన్ని ఇచ్చేలాగా కనుగొనాలి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకుంటారని ప్రభువా, ఈ మాటల ద్వారా ప్రతి ఒక్క బిడ్డకి ఈరోజు శాంతిని సమాధానాన్ని దయచేస్తారని, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే ప్రాబ్లంలో ఉన్నారో, ఎవరైతే బలహీనతలో ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఈ కొద్ది మాటల్ని మీరు దీవించి ఆశీర్వదిస్తారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.